Hi friends, welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ చూస్తున్నారు కదండి వీడియో అరిసెలు అనమాట. పండగకు అరిసెలు ప్రిపేర్ చేశానండి. ఇది ఎలా చేశాను ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో పాటు చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఇంకా అరిసెలకు కొదవేముందండి, అరిసెలు తప్పకుండా చేస్తాం కదా. చాలామంది arisela pakam పట్టాలంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, అరిసెలు సరిగా రావు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. ఇప్పుడు నేను చెప్పే మెజర్మెంట్స్తో పాటు పాకం కూడా కరెక్ట్గా చెప్తానమాట. అందుకోసమే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఖచ్చితంగా ఈజీగా చాలా అంటే చాలా బాగా చేసుకోగలుగుతారండి. చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇక స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే నేను బియ్యము నైటే నానపెట్టేసి వాటిని మార్నింగ్ వడబోసేసి కొంచెం ఆరిన తర్వాత, అంటే తడి కొంచెం పీల్చుకున్న తర్వాత మిల్లాడిచ్చానండి. మిల్లాడిచ్చేసి దాన్ని జల్లించేసి ఈ విధంగా ఒక ప్లేట్లో అనిసేసి పెట్టానమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే పిండి అనేది తడి అలాగే ఉంటుందండి, పొడి బారదనమాట. అరిసెలకు ఎప్పుడైనా కూడా మనకు పిండి తడిగా ఉండాలండి, పొడి పిండి పనికి రాదు. ఇక్కడ నేను 1.5 కిలో నేను రైస్ తీసుకున్నానండి. ఆ మెజర్మెంట్స్ ప్రకారం మీకైతే చెప్తాను. ఇక్కడ అరిసెల కోసం అని చెప్పేసి కొబ్బరికి విధంగా తురుముకొనేసి నెయ్యిలో వేయించి పక్కన పెట్టానండి. ఇందులోనే ఇలాచి పౌడర్ కూడా వేసేసి ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ పాకం పట్టుకుంటున్నానండి. నేను 1.5 కిలో రైస్ తీసుకున్నాను కదా, దానికి 1 కేజీ బెల్లం వాడాను అనమాట. బెల్లాన్ని ఫస్ట్ మనం కొంచెం వాటర్ వేసేసి కరిగిన తర్వాత వేరే బౌల్లోకి వడగట్టేసుకోవాలండి. ఇక్కడ నేను పెద్ద బౌల్లోకి వడగట్టేసాను అనమాట. ఎందుకంటే బెల్లంలో ఇసుక, రాళ్ళు, అలాగే నలకలు అలాంటివి ఉంటాయి కదండి. వడగట్టేసుకుంటే మాత్రం అవి క్లియర్ అయిపోతాయి అనమాట. తర్వాత స్టవ్ పైన పెట్టేసుకొని ఈ విధంగా మధ్య మధ్యలో పాకం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఒక ప్లేట్లో వాటర్ తీసేసుకున్నాం అనుకోండి, ఆ వాటర్లో వేసేసి పాకం అనేది చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ అయితే వేసాను చూడండి, పాకం అయితే రాలేదు, ఇలా కరిగిపోతుంది అనమాట. మనము పాకం వచ్చింది కరెక్ట్ పాకం తెలియాలంటే ఇలా వాటర్లో వేసామనుకోండి, చూడండి ఇప్పుడు తెలుస్తుంది.
మనకు అది కరిగిపోకుండా ముద్దలాగా ఉండాలండి. ఇప్పుడు మనకు కరెక్ట్ పాకం వచ్చింది చూడండి. ఈ విధంగా మనం అంత ఫింగర్తో దగ్గర చేసుకున్నాం అనుకోండి, ఉండలాగా రావాలన్నమాట. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు పాకం రావాలన్నమాట. ఇది కరెక్ట్ పాకం అండి, అరిసెలకి కరెక్ట్ పాకం. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ నేను కొబ్బరి పౌడర్ అనేవి ఫ్రై చేసి పెట్టాను కదండి, అది ఇందులో యాడ్ చేస్తున్నాను అనమాట. కొబ్బరి అనేది మన ఇష్టం అండి, కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే అసలు కూడా యాడ్ చేయకపోవచ్చు, ఏం పర్లేదు. నా దగ్గర ఎక్కువ కొబ్బరి ఉంటుంది కాబట్టి దాన్ని అయితే యూజ్ చేస్తున్నాను నేను. కొబ్బరి వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పాకంలో వేసాను కదా, అది బాగా కలిపేసేసి తర్వాత మనము ఏదైతే జల్లించి పెట్టుకున్నామో బియ్యం పిండి, తడిపిండి, అది మొత్తం ఇందులో యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు అనేది ఎక్కడ లేకుండా చూసుకోవాలన్నమాట. పిండి అనేది ఒకేసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని మనం మిక్స్ చేసుకున్నాం అనుకోండి, పాకంలో మనకు పిండి అనేది బాగా కలిసిపోతుందండి. పాకం మాత్రం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ విధంగా బియ్యం పిండి మొత్తం యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండి మాత్రం తడిగానే ఉండాలండి, అది పొడి పిండి అయితే మనకు అరిసెలు అయితే సరిగా రాదు. చూడండి, బాగా మిక్స్ చేసుకున్నాను చూడండి, పాకం అయితే ఈ విధంగా సరిపోయిందనమాట. నేను వేసిన కొలత కరెక్ట్గా ఉందండి. కొంచెం లూజ్గా అనిపిస్తుంది కదా, ఇది కొంచెం చల్లారిన తర్వాత మనకు గట్టిపడిపోతుందండి. అప్పటికప్పుడు అరిసెలు చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో మనం కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ అండ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. arisela pakam మాత్రం కరెక్ట్ పాకం ఇదండి. మెజర్మెంట్స్ కూడా మనకి ఏంటంటే కిలోన్నర బియ్యానికి 1 కిలో బెల్లం అయితే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. పాకం కానీ కరెక్ట్గా ఇప్పుడు నేను చూపించినట్టు కానీ మీరు పట్టుకున్నారంటే కానీ అరిసెలు అనేది సూపర్గా వస్తాయండి. అసలు ఎక్కడ ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదనమాట. నేను ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేస్తానండి. చూడండి, పాకం అయితే మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంది. నెయ్యి కూడా వేసి కలిపాను కదా, నెయ్యి వేయడం వల్ల ఏంటంటే మనకు పిండి త్వరగా ఆరిపోదనమాట. ఈ విధంగా ఉంటుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనము ఆయిల్ పెట్టేసుకొని అరిసెలు అయితే చేసేసుకుందామండి. మా సైడ్ అయితే ఒక 2-3 రకాలుగా చేస్తారనమాట ఈ పిండితో అరిసెలు. చూడండి, పాకం అయితే కొంచెం చల్లారింది. ఈ విధంగా ఉండ జుట్టేస్తే చూడండి మనకు కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు పెనం పెట్టేసుకొని మనం అరిసెలు చేసేసుకోవడమే అనమాట. కరెక్ట్ పాకం అండి. ఇలాగే మీరు కూడా చేసేసుకోండి, అసలు ఫెయిల్ అవ్వరనమాట. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూ ఉంటారు. చాలా సాఫ్ట్గా వస్తాయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. మనకు స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అరిసెలు చేసుకోవడానికి ఇక్కడ నేను ఆయిల్ పేపర్ అయితే యూజ్ చేసుకుంటున్నానండి. ఆయిల్ ప్యాకెట్, లేకపోతే బటర్ పేపర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే అరిటాకు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని మనకి ఎంత సైజులో అరిసెలు కావాలో దానికి బట్టి మనం పిండి తీసేసుకొని ఈ విధంగా ఒత్తేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. దీనిపైన నువ్వులు వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు అండి. చెప్పాను కదండి నేను 2-3 రకాలు చేశానని చెప్పేసి. ఆల్రెడీ ఆయిల్ కూడా పెట్టేశాను, ఆయిల్ కూడా వేడైందండి. ఫస్ట్ అయితే దీనికి దిష్టి తీసేద్దాము. ఎప్పుడైనా మనం పిండి వంటలు చేసేటప్పుడు ఫస్ట్ దిష్టి తీసామనుకోండి, మనం చేసే వంట అనేది చాలా చాలా బాగా వస్తుందండి. ఇది నా చిన్నప్పటి నుంచి అమ్మని చూసి నేర్చుకున్నదనమాట. ఇలాగే ఫాలో అవుతుంటాను నేను. ఇప్పుడు మనం ఒత్తేసుకున్న అరిసెని అయితే వేసేద్దామండి.
చూడండి, మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కాల్చుకోండి. హై ఫ్లేమ్లో ఉన్నదనుకోండి అలా వేయంగానే ఇలా మాడిపోతాయి అన్నమాట. అరిసెలు అనేది కరెక్ట్ కలర్ వస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడడానికి టెంప్టింగ్గా కూడా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకుందాము. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్ చేసుకుంటే బాగుంటుందండి. చూడండి, ఇక్కడ ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనము అరిసెల చెక్క పైన వేసేసుకుని ఒత్తేసుకున్నా, లేకపోతే ఈ విధంగా జాలి గంట ఉన్నా కూడా దానిపైన వేసేసుకొని ఈ విధంగా ఒత్తేసుకుంటే ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా మనకు వెళ్ళిపోతుందండి. చూడండి అరిసెలు ఎంత బాగా వచ్చాయో. దీనిపైన మనం నువ్వులు వేసేసుకుని కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే అనమాట. చాలా బాగుంటాయండి. ఒకవేళ నువ్వులు ఇష్టపడకపోతే ప్లెయిన్గా చేసుకోవచ్చు. నువ్వులు వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. పాకం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సంక్రాంతి పండుగ వచ్చిందంటే అరిసెల కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే పాకం రాదని చెప్పేసి అవాయిడ్ చేస్తూ ఉంటాము. ఈ విధంగా పాకం పట్టేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇలా కూడా చేస్తామండి మా సైడు. ఈ విధంగా అరిసెలాగా చేసేసి సెంటర్లో హోల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటాం అనమాట. మా చిన్నప్పుడు ఇలాగే చేసేవాళ్ళు. ఇంతకుముందు అరిసెలు అంటే తెలియదు కానీ ఇలాగైతే ఎక్కువ చేసేవాళ్ళు. దీన్ని అయితే మా సైడ్ అప్పచ్చు అంటారనమాట. చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని చేసేసుకొని మనం చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు కూడా మనకు చాలా బాగుంటుందండి. చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చూడండి ఎన్ని చేశాను అరిసెలు నేను. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఇదే పాకం మీరు కూడా పట్టుకోండి, ఫెయిల్ అయ్యే ఛాన్సే లేకుండా అరిసెలు చాలా బాగా చేసుకోవచ్చు. సంక్రాంతి అంటే అరిసెల పండుగ అని చెప్పొచ్చండి. సంక్రాంతికి అరిసెలు లేకుండా ఏ ఇల్లు ఉండదన్నమాట. సింపుల్గా ఈజీగా అరిసెలు ఏ విధంగా చేసుకోవాలో చూసారు కదండి. ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ సంక్రాంతికి మిస్ కాకుండా అరిసెలు చేసేసుకోండి. చాలా బాగా వచ్చాయండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు అనమాట. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.